Tanuku నియోజకవర్గ పెద్దలకు అందరికీ కూడా Tanuku రాధాకృష్ణ గారు ఉండగా ఏ అభివృద్ధి జరిగింది, కారుమూరి నాగేశ్వరరావు గారు ఉండగా ఏ అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం ఈ రోజుల్లో ఏ ఇబ్బందుల్లో ఉంది, అసలు ధరలు ఎంత ఏంటి, ధాన్యం రేటు పెంచాం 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 అంటే 100 రూపాయలు పెంచారు బస్తాకి. ఈ 100 రూపాయలు పెంచి పురుగు మందుల రేట్లు, ట్రాక్టర్ కానీ మిషన్లకు కానీ కూలి పనులు కానీ అన్ని పెరిగిపోయి కౌలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ఎవరికి లాభం అంటే ఓన్లీ ఒక రైతుకి, మగతా చేసుకునే రైతుకి, అసలు రైతుకి అన్నా కొద్దిగా గొప్ప లాభం పొందాడు. కానీ కౌలు రైతు ఏ విధంగా అన్ని విధాలుగా నష్టపోయాడు. ఈ రోజు టయానికి డబ్బులు రావట్లేదు, ఇవన్నీ వడ్డీలకి అధిక భారంగా వడ్డీకి పెరిగిపోయి పురుగు మందులు కూడా రేట్లు బాగా దారుణంగా పెంచేశారు. పెంచేయడం వల్ల ఈ రాష్ట్రంలో బాగా ఇబ్బందులు పడారు. అలాగే గ్యాస్ బండ కానీ నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ దారుణంగా పెరిగిపోయినాయి. కరెంటు బిల్లులు మరీ దారుణం అయిపోయినాయి. కరెంటు కొరతలు ఉన్నా సరే అదే బిల్లు వస్తుంది. అలాగే చెత్త ట్యాక్సీ ఏమీ లేకుండా నెలకు 60 రూపాయలు చెత్త ట్యాక్సీ అంటున్నారు. మీరు చెత్త ట్యాక్సీ 60 రూపాయల ట్యాక్సీ సామాన్య మానవుడు ఎలా కట్టగలడు? మీరు అదేదైనా ఆలోచించారా? లేబర్కి ఇంకా ఉపకారం ఏంటి? ఇల్లు స్థలాలు ఇచ్చామని చెప్తున్నారు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఎలా ఇచ్చారు? ఈ వందులు బంధువుల కంటే ఇళ్ల స్థలాలు కాడ ఇచ్చిన కాడ ఇచ్చి శౌచాలయాల పక్కన ఇళ్ల స్థలాలు ఇచ్చి రోడ్లు కట్ట నియమించకుండా, లైటింగ్ సరిగ్గా లేకుండా, దారులు వసతి లేకుండా, డ్రైనేజీలు లేకుండా మీరు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దానివల్ల ప్రజలకు ఏం ఉపకారం ఉంది? చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. బాగా నిత్యావసర ధరలు బాగా దారుణంగా పెరిగిపోయినాయండి. అంచేత బాగా తీవ్రంగా ఎదుర్కొన్నారు ప్రజలు. ఏ విధంగా అసలు నష్టపోయారు ఈ రాష్ట్రానికి. అలాగే ఎప్పుడు నేను అలా డబ్బులు వేస్తున్నాను, ఇలా డబ్బులు వేస్తున్నాను, ఆ పథకం డబ్బులు వేస్తున్నాను, ఈ పథకం డబ్బులు వేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ ఇదంతా కూడా డబ్బులు వేసేది ఎవరికే? మీరు రూపాయి వేస్తే 6 రూపాయలు అప్పు చేస్తే రూపాయి వేస్తున్నారు. ఉన్న 5 రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎవరికి వేస్తున్నారు? అది ఏదీ లేదు. ఇదంతా కూడా ప్రజలే భారం వేశారు. కరెంట్ బిల్లులు పెరిగిపోయినాయి.
చివరిగా ఎవరు రావాలనుకుంటున్నారు తరుణ్?
చివరగా మాకు chandrababu naidu గారు అయితే అంటే రాష్ట్ర సీఎంగా, అలాగే ఈ Tanukuలో రాధాకృష్ణ గారు అనే జెండా ఆయన ఎగరాలి, ఆయన జెండా ఎగరాలి, తెలుగుదేశం పార్టీ రావాలి మా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మేమందరం కూడా తెలుగుదేశానికే ఓట్లు వేయాలనుకున్నాం. ప్రజలకు కూడా మేము చెప్పదలుచుకున్నామండి. ఎందుకంటే ఈ Tanukuలో బాగా టీడీఆర్ పేరు చెప్పి మొత్తం దోసేశారండి. ఏంటంటే టీడీఆర్ అంటే ఎవరికి తెలియని సమయంలో మొత్తం టీడీఆర్ పేరు చెప్పి మొత్తం దోసేసి అలజడి అయిపోయి 700-800 కోట్లు దోసుకున్నాం అంటారు. ఎక్కడ దోశారు ఏంటంటే సరిగ్గా పెద్ద తెలియపోతే జనానికంటే లేబర్కే, కానీ హైరేంజ్లో అందరికీ తెలుసు. మరీ దారుణంగా దోసేశారు ఈ Tanukuని బట్టి. మున్సిపాలిటీ అభివృద్ధి ఏమీ లేదు.